అందరికీ నమస్కారం అండి. సో ఎలాగో అందరికీ thanks Naveen చెప్పాడు, మరొకసారి ఫాస్ట్గా నితిన్ గారు thank you very much, Sreeleela గారు, కేటికా గారు, డైరెక్టర్ గారు, special thanks to our David Warner sir, మా సార్కి, కాశల్ శ్యామ్ గారికి, మా శశికి అందరికీ thanks. అలాగే హోల్ కాస్ట్ అండ్ క్రూ, మా టెక్నీషియన్స్ అందరికీ స్పెషల్గా thanks అండి. We are coming on March 20th. Please watch this film in theatres. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఈ సాంగ్ ఏదైతే అదిదా సర్ప్రైజ్ ఉందో, ఇంత పెద్ద హిట్ అయిన సాంగ్కి చాలా స్పెషల్గా ఆవిడ అడగగానే డెఫినెట్గా చేస్తాను ఒప్పుకున్నందుకు చాలా thank you madam Ketika గారు. అలాగే తిను ఎప్పుడో మేము పుష్ప 1 అప్పుడు సమంత గారిని అది అవ్వకముందులా ఈవిని అప్రోచ్ అవుదాం అనుకున్నాం, అప్పుడు మిస్ అయ్యాం. మళ్ళీ ఈ సినిమాలో కుదిరింది. డెఫినెట్గా ఈ సినిమా మంచి సూపర్ డూపర్ హిట్ సినిమాలో తన పాట ఉన్నందుకు చాలా thanks అండి. అలాగే శ్రీలీల మ్యామ్, మీరు అడగగానే ఈ సినిమాలో చేసినందుకు, అప్పుడు చాలా బిజీగా ఉండి కూడా చేసినందుకు మీకు చాలా స్పెషల్ thanks అండి. So thanks a lot for each and every one. అలాగే కమింగ్ టు our cinema, చాలా చాలా బాగుంది. మా రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టు నవ్వులతో పాటు కథ ఉంది, పాటలు ఉన్నాయి, టోటల్ కమర్షియల్గా ఉంది. డెఫినెట్గా ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవుద్దని మాతో పాటు అందరూ నమ్మినందుకు చాలా thanks. అలాగే మిమ్మల్ని బ్రహ్మాండంగా ఎంటర్టైన్ చేస్తుంది. మార్చ్ 28న మిస్ అవ్వద్దు. Please go to theatres and watch the film. Thank you very much. Thank you one and all. Special thanks to David Warner sir for coming all the way to Hyderabad sir. Thank you very much.